First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గవ్వ ప్రశ్నను అనుసరించి ఈ ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండనున్నాయి, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మ యోగానంద కృష్ణమాచార్య గారు. గురుగారు నమస్కారం.
జై వీరబ్రహ్మచి. నమస్కారం.
గురుగారు, గవ్వ ప్రశ్నను అనుసరించి విశ్వావసునామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది? అర్ధాష్టమ శని తొలగిపోతుందని వాళ్ళు సంతోషిస్తూ ఉన్నారు, ఇకపైన బాగుంటుందా అనే ఆశ వ్యక్తం చేస్తున్నారు, ఆశాభావాన్ని. నిజానికి ఎలా ఉండబోతుంది?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. వచ్చినటువంటి ఫలితం శుక్ర భగవానుడికి సంబంధించింది. మీరు అన్నట్టుగా అర్ధ అష్టమం, అష్ట అంటే ఎనిమిది, అర్ధ అంటే ఆ ఎనిమిదిలో సగం పోతే నాలుగు.
నాలుగు.
చతుర్థ భావంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి సంపూర్ణమైంది. మరి ఎక్కడికి వెళ్తున్నాడు? పంచమ స్థానంలోకి వెళ్తాడు.
పంచమం.
ఈ పంచమ స్థానమే సంతాన స్థానం, అదృష్ట స్థానం. అర్ధాష్టమ శని నడిచినప్పటికీ కూడా అదృష్టం బాగుండటం వల్ల నెట్టుకొచ్చాం. ఇప్పుడు అదృష్ట స్థానంలోకి శని భగవానుడు వెళ్ళాడు. కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో కాలం కలిసి వచ్చింది, అవకాశాలన్నీ మన చుట్టే ఉన్నాయి, ఇక అద్భుతాలు సాధించబోతామనుకున్నటువంటి తరుణంలో మందగమనుడుగా పిలువబడేటువంటి శని భగవానుడు కొన్ని పరిస్థితుల్ని వాయిదా వేస్తూ ఉంటాడు. రావలసినటువంటివి చేతికి రాకపోవటం, ఉత్తర్వులు అందకపోవటం, సాంకేతికపరమైనటువంటి ఇబ్బందులు రావటం, ఇవి కొంత ఇబ్బంది కలిగించేటువంటి అంశం. అలాగే పంచమ స్థానాన్ని మనం సంతాన స్థానం అనుకున్నాం. సంతానానికి సంబంధించింది, అదృష్టపరమైనటువంటి అంశాలకు సంబంధించింది, పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం, వాళ్ళకు సంబంధించినటువంటి విద్య, మరిన్ని రకాలైనటువంటి స్థితిగతుల మీద ప్రభావాన్ని చూపెట్టే అవకాశం ఉంది. కాబట్టి పిల్లల పట్ల క్రమశిక్షణను, వారికి సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన విషయాల్ని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోవటం చెప్పదగిన సూచన. ఎప్పుడైతే అదృష్ట స్థానం సరిగ్గా లేదో ధనం అన్యాయంగా ఖర్చు అయిపోతుంటుంది. సులభమైనటువంటి మార్గాల్లో ధనాన్ని సముపార్జిద్దామని స్టాక్ మార్కెట్లు, పెట్టుబడులు, సింగిల్ నెంబర్ లాటరీలు వీటిలో ఎక్కువగా మనం వెళ్ళటం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు కనుక ఏదైనా కారణం వల్ల ఇలాంటి సులభతరమైనటువంటి మార్గాల్లో ధనాన్ని సముపార్జించేటువంటి విధి విధానంలో మీరున్నట్టయితే ఈ సంవత్సరం రోజులు రోజులు వాటి జోలికి వెళ్ళకపోవటమే మంచిది. ఎందుకంటే ఆర్థికపరమైన అంశాల్లో ఒకరికి ఇచ్చే స్థాయిలో ఉన్నటువంటి మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఆర్థిక మాంద్యం వల్ల రుణగ్రస్తులయ్యేటువంటి అవకాశాలు కనబడుతుంటాయి. అవసరానికి మించి రుణాన్ని తీసుకోవటం, లోన్ యాప్స్ అవ్వచ్చు, నాన్ బ్యాంకింగ్ బ్యాంకింగ్ సెక్టార్ల ద్వారా అవ్వచ్చు, అవసరం లేకపోయినప్పటికీ కూడా రుణాన్ని సంగ్రహణ చేసే ప్రయత్నం చేస్తాం. ఇది కొంత మీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులకు కారణమవుతుంది. ఎందుకంటే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా ఉంది. ఇక వచ్చినటువంటి ఫలితం శుక్ర భగవానుడికి సంబంధించింది. జీవితానికి సంబంధించిన అర్ధాంగి లేదా భార్యాభర్తలకు సంబంధించినటువంటి జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు జీవిత భాగస్వామికి సంబంధించి కొన్ని ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని విషయాల్లో వాళ్ళ స్వేచ్ఛను హరించామనో, కొన్ని సందర్భాల్లో వాళ్ళ మాటకి విలువ లేకుండా చేస్తున్నామన్నటువంటి ఆలోచనలు కూడా ఎదుటి వ్యక్తికి కలుగుతూ ఉండొచ్చు. అంతా సవ్యంగా ఉంది, సంతోషకరంగా ఉంది, యోగదాయకమైనటువంటి ఫలితాలతో ముందుకెళ్తున్నాం అన్నటువంటి సందర్భంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలకు సంబంధించినటువంటి బంధంలో ఎటువంటి పొరపచ్చాలు రాకుండా చూసుకోవటం చెప్పదగినటువంటి సూచన. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితులు, భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనల గురించి చాలా ప్రణాళిక వేస్తారు. చేస్తున్నటువంటి వాటిలో పురోగతి కోసం లేదా బదిలీ కోసం దీనికంటే మంచి ప్రయోజనం కలిగించేటువంటి స్థితికి మీరు వెళ్ళాలని మీరు ప్రయత్నం చేస్తున్న కొంత స్తబ్దుగా ఉంటుంది పరిస్థితి. వేగవంతమైనటువంటి స్థితిగతులు ఉండవు. ఇది కూడా కాస్త నిరాశకి, నిస్పృహకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా అష్టం అర్ధాష్టమ శని ప్రభావం తొలగిపోయింది. పరిస్థితుల్లో కొంత సానుకూలవంతమైనటువంటి మార్పు ఏర్పడుతున్నటువంటి సందర్భంలో మధ్యవర్తిత్వ పంచాయతీలు, కొంతమంది వ్యక్తుల్ని నమ్మి షూరిటీల మీద సంతకాలు పెట్టడం, కొంతమంది వ్యక్తులకి ధనాన్ని ఇవ్వటం, కొంతమంది వ్యక్తులకి మధ్యవర్తిత్వ పంచాయతీ చేయటం కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో వృశ్చిక రాశి జాతకులు జాగ్రత్త తీసుకున్నట్టయితే అదృష్ట స్థానం మీద శని భగవానుడి యొక్క సంచార స్థితి ఉంది కాబట్టి కొంచెం నిలకడ మీద నిర్ణయాలు తీసుకొని వారి జీవితాన్ని గనక జాగ్రత్తగా తీసుకోగలిగితే అభివృద్ధి పథంలోనే జీవితం ఉండేటువంటి అవకాశం మాత్రం కనబడుతుంది.
మరి ఈ ఇబ్బందుల నుంచి బయటపడేందుకు ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, దైవాన్ని ఆరాధన చేసుకోవాలి?
వృశ్చిక రాశి జాతకులు విశేషించి అర్ధాష్టమ శని తొలగిపోయింది.
పంచమ స్థానంలో అదృష్ట స్థానంలో శని భగవానుడి సంచార స్థితి, ఇంకా రాహుకేతు సంబంధమైనటువంటి పరిస్థితులు, బృహస్పతికి సంబంధించినటువంటి స్థానం, ఇవన్నీ చూసినటువంటి మీదట అన్నిటికంటే విశేషవంతమైంది మీరు నివసించే గ్రామం లేదా పట్టణంలో అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలో పరమేశ్వరుడికి ఏకవార రుద్రాభిషేకాన్ని జరిపించటం వల్ల ఎన్నో ముఖ్యమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకాన్ని చేయించడంతో పాటు అన్నాభిషేకాన్ని చేయించగలిగితే సమస్తమైనటువంటి పాతకములు ఇబ్బందులు తొలగిపోయి అర్ధాష్టమ శని ప్రభావం తొలగటమే కాదు, పిల్లల యొక్క అభివృద్ధి బాగుంటుంది. అదృష్టం కలిసి రావటంతో పాటు అవకాశాలని ఖచ్చితంగా అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఉంది. మహాకాలభైరవ రక్షణ తప్పనిసరిగా మెడలో ధరింప చేసుకోండి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం.
విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, వీటన్నిటికి సంబంధించి సమస్య ఏదైనా కూడా పరిష్కారం కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురుగారు, ఏడాది వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందన్న అంశాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవింద మాంబ.